సబ్కా ఐక్యత, సబ్కా ఐక్యత. కాంట్రాక్టర్ బిల్లులు వెంటనే, కాంట్రాక్టర్ల బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే
రిలీజ్ చేయాలి. సొంత నిధులు వెంటనే ప్రభుత్వం జమ చేయాలి. సొంత నిధులను వెంటనే ప్రభుత్వం జమ చేయాలి. ఏ మున్సిపాలిటీ డబ్బులు ఆ మున్సిపాలిటీకి వెంటనే రిలీజ్ చేయాలి.
నా పేరు రంది సాధురావు, స్టేట్ అసోసియేషన్ సబ్కా డిప్యూటీ కోఆర్డినేటర్ అండి. నేను విశాఖపట్నం కార్పొరేషన్లో పనిచేస్తాను. ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరం కూడా మున్సిపల్ కాంట్రాక్టులు, మున్సిపల్ సమస్యల మీద వచ్చాము ఇక్కడికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిధి పోర్టల్లో అప్లోడ్ చేయడం కోసం అని చాలామంది వెయిట్ చేస్తున్నారు. అప్లోడ్ చేస్తే వస్తాయా రావా అని కొంతమంది వెయిట్ చేస్తున్నారు. అలాగనే అప్లోడ్ చేసినా కూడా సీరియల్లో రావట్లేదని కొంతమంది వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా ఉన్న డబ్బులు ఎక్కడ ఏమీ పడకుండా స్టేట్ గవర్నమెంట్ చాలా వెళ్ళిపోతున్నాయి, కానీ ఆ డబ్బులు నిధి పోర్టల్లో ఉన్నా సరే క్లియర్గా రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడున్న బిల్లులన్నీ పాత బిల్లులు కూడా ఉన్నాయి, రెండు లాస్ట్ ఇయర్ బిల్లు ఉన్నాయి. ఈ నిధి పోర్టల్లో ఈ సంవత్సరం డబ్బులు మాత్రమే ఇస్తామని చెప్తున్నారు, అవి కూడా పూర్తిగా ఇవ్వట్లేదు. రెండో పాయింట్, బడ్జెట్ ఏ సంవత్సరం ఆ సంవత్సరం వేస్తున్నారు, ఆ సంవత్సరం డబ్బులన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళిపోతున్నాయి. ఆ డబ్బులు కూడా పూర్తిగా ఆ సంవత్సరం క్లియర్ చేయట్లేదు. ఇక్కడ టెండర్లు అయితే మటుకు ఏ సంవత్సరం ఆ సంవత్సరం పిలుస్తూ ఉంటారు. పిలిచిన డబ్బులకి ఈ రోజు ఉన్న మున్సిపాలిటీలు, చిన్న చిన్న మున్సిపాలిటీలు అన్నీ కూడా చాలా కూడా పే అండ్ అకౌంట్స్ ద్వారా పేమెంట్ ఇవ్వాలి అని గవర్నమెంట్ చెప్తుంది. పే అండ్ అకౌంట్స్ ద్వారా గవర్నమెంట్ పేమెంట్ తెచ్చుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అక్కడ కూడా అప్లోడ్ అవడానికి చాలా సమస్యలు వస్తున్నాయి. అయితే గవర్నమెంట్ ఏంటంటే డీలింకింగ్ చేసామని చెప్పేస్తే సరిపోదు. డీలింకింగ్ చేసిన వ్యవస్థ అంతా కూడా వాళ్ళు అప్లోడ్ చేసిన payment first and first PPO ద్వారా వచ్చేటట్టు ఏర్పాటు చేయాలి. ఉన్న పాత బిల్స్ కూడా పాతగా వెళ్ళిపోయిన డబ్బులు కూడా మాకు ఇచ్చేటట్టు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పనిచేసే వ్యవస్థ వేరు, పే అండ్ అకౌంట్స్ వేరు. పే అండ్ అకౌంట్స్ కాకుండా డైరెక్ట్గా మా మున్సిపాలిటీస్కే అమౌంట్లు ఇచ్చేటట్టు అయితే ఆ పేమెంట్లు ఈజీగా అవుతాయని మున్సిపాలిటీస్ కాంట్రాక్ట్లు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో, ఇవ్వలేని పక్షంలో ప్రక్షాళన చేసి అక్కడ కూడా ఇమీడియట్గా అప్లోడ్ అయ్యేటట్టు, ఇమీడియట్గా డబ్బులు వచ్చేటట్టు, పాతవి కొత్తవని చూడకుండా ఎంత పెండింగ్ ఉంటే అంత సీరియల్ ప్రకారం వచ్చేటట్టు చేయమని అడుగుతున్నాం. అదేవిధంగా ఈ విషయంలో కూడా కార్పొరేషన్లో ఉన్న ఈఎండీలు, ఎఫ్ఎస్డీలు ఇక్కడ మేము కట్టి అగ్రిమెంట్ అవుతున్నాం, కార్పొరేషన్లో అవుతున్నాం, పేమెంట్ అయితే పే అండ్ అకౌంట్స్లో ఇస్తామంటున్నారు. వీడు ఇక్కడ అగ్రిమెంట్ కడుతున్నాడు, మరి అక్కడికి వెళ్ళాక మళ్ళీ అగ్రిమెంట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈఎండి ఎఫ్ఎస్ రికవర్ చేస్తారు. అలాంటి ఈఎండి ఎఫ్ఎస్డీలు కార్పొరేషన్లో ఉన్నా కానీ మున్సిపాలిటీలో ఉన్నా కానీ కాంట్రాక్టులకి 10 ఏళ్ళ నుంచి, 15 ఏళ్ళ నుంచి, 5 ఏళ్ళ నుంచి రాని పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే సేమ్ బిల్లు ఏ ప్రొసీజర్లో అయితే మనం ఇప్పుడు పంపిస్తున్నామో నిధిలో కానీ సిఎఫ్ఎంఎస్లో కానీ ఏదైతే కానీ, రేపు ఈఎండి కూడా అదే పొజిషన్లో మళ్ళీ అప్లోడ్ చేయాలి. ఫైలు, ఎంబీ టోటల్ అంతా అప్లోడ్ చేసి మళ్ళీ పే అండ్ అకౌంట్స్కి వెళ్ళి రావాలంటే ఇది చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది. దీని నిమిత్తం మున్సిపల్ కార్పొరేషన్ కాంట్రాక్టులు అందరి నుంచి కూడా ఈ రోజు మేము చర్చా వేదికలో బిలో 50 lakhs works ఎక్కువ మున్సిపాలిటీలో ఉంటాయి కాబట్టి ఆ వర్క్స్ మీద ఎలాగైతే పెద్ద వర్కులకి బీజీ కానీ ఎఫ్డీలు కానీ ఏవైతే ఇస్తారో అదే విధంగా కూడా మున్సిపాలిటీస్లో ఉన్న కాంట్రాక్టులు అందరూ కూడా బిలో 50 lakhs works, 10-15 lakhs కూడా మాకు బీజీ సౌకర్యం కూడా కల్పించండి, ఈజీగా కూడా మీ ప్రాసెస్ తగ్గుతుందని కూడా మేము ఇవాళ తీర్మానం చేయడం జరిగింది. ఈ పాయింట్లన్నీ కూడా తీర్మానం చేస్తూ సబ్కా ద్వారా మాకు రావాల్సిన పేమెంట్లు ఏ విధంగా స్టేట్ గవర్నమెంట్కి వెళ్తుంది, ఏ విధంగా మాకు ఇస్తున్నారు, మేము అప్లోడ్ చేయడానికి ఎన్ని సమస్యలు వస్తున్నాయి నిధిలోంచి, ఈ కట్టిన ఈఎండిఎఫ్ఎస్ మాకు ఏ విధంగా రావట్లేదు, అన్ని సమస్యల మీద కూడా మేము ఒక లెటర్ తయారు చేసి గవర్నమెంట్కి ఇవ్వాలనే ఉద్దేశంతో మీ మీడియా మిత్రులను కూడా పిలిపించి మీ ఎలక్ట్రానిక్ మీడియా పత్రికలు, మామూలు పత్రికల ద్వారా తెలియజేస్తూ మా సబ్కా కాంట్రాక్టుల తరపు నుంచి ఒక లెటర్ అటాచ్ చేస్తూ గవర్నమెంట్ని ఉన్న మా మినిస్టర్ గారు నారాయణ గారిని కానీ సీఎండి గారిని ఈవినింగ్ కలిసి మా సమస్యలన్నీ కూడా తెలియజేసి, అదేవిధంగా ఈరోజు మాకు జీవీఎంసీలో వైజాగ్లో కానీ గుంటూరు ఆల్రెడీ మా మొన్న విజయనగరంలో కూడా సమస్య స్ట్రైక్ జరిగింది, ఇవాళ వైజాగ్లో కూడా సమ్మె జరుగుతుంది. ఇదే ఇష్యూ మీద చేసుకోలేక, నిధిని అప్లోడ్ చేసుకోలేక, అక్కడి నుంచి డబ్బులు తెచ్చుకోలేక, ఎన్నింటిలో బ్రీఫ్గా చెప్పాలంటే గవర్నమెంట్ ఇవన్నింటిలో కూడా సరళీకృతం చేసి మున్సిపల్ కాంట్రాక్టులకి ఏ విధంగా అయితే డబ్బులు త్వరగా ఇవ్వగలరో, అంటే ప్రయారిటీ ప్రకారంగా వెంటనే ముందెళ్ళింది ముందే ఇవ్వగలరో అన్ని విధాల ప్రయత్నాలు చేసి మా మున్సిపల్ కాంట్రాక్టులు అందరినీ కూడా ఆదుకుంటారని మీ ద్వారా గవర్నమెంట్ తెలియజేస్తున్నాను.
సో మా దృష్టిలో ఉండి ఒక 4-5 వేల మంది కాంట్రాక్టర్లు మున్సిపాలిటీస్లోనే వర్క్ చేస్తున్న కాంట్రాక్టర్లు ఉన్నారు.
నిధి పోర్టల్లో ఎంత పెండింగ్ ఉంది?
నిధి పోర్టల్ మాకు ఏంటంటే నిధి పోర్టల్లో ఒక 500 నుంచి 700 కోట్లు మినిమం పెండింగ్ ఉంటుందని, మున్సిపాలిటీస్ డబ్బులు పెండింగ్ ఉంటాయని మా అంచనా అండి. ఇక్కడ ఏమైందంటే గతంలో ఇక్కడ జనరేట్ అయిన రెవెన్యూ అంతా స్టేట్ గవర్నమెంట్కి పంపించినప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఆ ఫండ్స్ డైవర్ట్ అవ్వటం వల్ల ఈ సమస్యలు అయితే కార్పొరేషన్లో మున్సిపాలిటీస్లో ఉత్పన్నం అయి ఉన్నాయి. సో మా ఉద్దేశం ఏంటంటే ఒక్కసారి బెయిల్అవుట్ ఎలా అయితే చేస్తారో అలా పాత బిల్స్ అన్ని మున్సిపాలిటీస్లో ఉన్న బిల్స్, ఎందుకంటే ఇక్కడ రెవెన్యూ మీద ఇక్కడ బడ్జెట్ వేయించుకొని వర్కులు చేసిన కాంట్రాక్టర్లు కాబట్టి ఆ డైవర్షన్ వాటికి సంబంధించి మాకు ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళు కాబట్టి, ఎందుకంటే రేపొద్దున మున్సిపాలిటీల్లో మళ్ళీ వర్కులు పిలిస్తే వీళ్ళే చేయాలి, బయట వాళ్ళు వచ్చి ఇక్కడ చేయలేరు. ఎందుకంటే ఇవి చిన్న వర్క్స్, ఇవి లోకల్లో ఉండే కాంట్రాక్టర్లు చేయాలి. వాళ్ళు పెట్టుబడి ఇంకా మేము పెట్టలేని పరిస్థితి ఉన్నది. కానీ గవర్నమెంట్ డీలింకింగ్ అనేది చేసింది, అది మంచి పద్ధతి. కానీ పాత పేమెంట్లు అసోసియేషన్ దృష్టికి వచ్చింది ఈరోజు, పాత పేమెంట్లు అట్లా ఉండిపోయి ఉన్నాయి. సో వీటిని అడ్రస్ చేస్తే తప్ప వాటి పేమెంట్లు మేము ముందుకు అడుగు వేయలేని పరిస్థితి అని చెప్తున్నారు.
టోటల్ ఎన్ని కోట్లు ఉంటాయి?
సుమారు అదే అండి, 7-8
నిధి పోర్టల్లో 700 కోట్లు.
2000 కోట్లు పైన ఉంటుంది. టోటల్ మున్సిపాలిటీస్లో 2000 కోట్లు పైన ఉంటుంది పెండింగ్ బిల్లు.
అంటే పంచాయతీ
నిధిలో పంచాయతీలు లేవు,
పంచాయతీకి సంబంధం లేదండి, only municipalities
Municipal corporations.
and municipal corporations మాత్రమే.
2000.
మీరు
గవర్నమెంట్కి రిప్రజెంట్ చేసిన తర్వాతే ఇవన్నీ అమల్లోకి వచ్చినాయండి. ఏదైతే నిధి పోర్టల్ అనేది తీసుకొచ్చారో, డీలింకింగ్ అనేది తీసుకొచ్చింది గవర్నమెంట్. లాస్ట్ టైం ఒకసారి 10 లక్షల లోపల పేమెంట్ అయితే చేసింది. సో ఇవన్నీ గవర్నమెంట్ చేస్తా ఉంది. అసోసియేషన్ ఎప్పటికప్పుడు సమస్యల్ని ఎస్కలేట్ చేస్తుంది. అలానే ఈ రోజు మున్సిపాలిటీస్లో ఇంకా పెండింగ్ సమస్యలు ఏమున్నాయి అనే చర్చ వేదిక చేసినప్పుడు ఈ సమస్యలు మళ్ళా అసోసియేషన్ దృష్టికి వచ్చింది. ఇప్పుడు వీటికి సంబంధించి కూడా గవర్నమెంట్కి మళ్ళా దృష్టికి తీసుకెళ్తాం. నా పేరు కొండా రమేష్, సబ్కా కాంట్రాక్టర్స్ అసోసియేషన్ డిప్యూటీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు సబ్కా కాంట్రాక్టర్స్ అసోసియేషన్ మున్సిపల్ కాంట్రాక్టర్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యల గురించి చర్చించటానికి ఒక వేదిక అసైన్ చేసింది ఇవాళ సబ్కా ఆఫీస్లో. ఆ వేదికకి రాష్ట్రం నలుమూల నుంచి మున్సిపాలిటీస్లో వర్క్స్ చేస్తున్న చిన్న మధ్య తరహా కాంట్రాక్టర్లు ఇక్కడికి వచ్చారండి. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు సబ్కా అసోసియేషన్ దృష్టికి వాళ్ళు కొన్ని సమస్యలు, కామన్ సమస్యల్ని తీసుకొచ్చారండి. వాటిల్లో మేజర్ ప్రాబ్లం వచ్చేసేటప్పటికి గత కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న పేమెంట్స్ ఏ అయితే కాంట్రాక్టర్స్ పేమెంట్స్ నగరాభివృద్ధులకి వాళ్ళు పెట్టిన పెట్టుబడి తాలూకా పెండింగ్ పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇమ్మీడియట్గా పరిష్కరించమని తీసుకొచ్చారు. గవర్నమెంట్ ఒక మంచి ఇనిషియేటివ్ అయితే తీసుకుందని డీలింకింగ్ ప్రొసీజర్ అనేది తీసుకుంది. అది స్థానిక సంస్థల యొక్క ఈరోజు కలెక్ట్ అయ్యే రెవెన్యూ నుంచే ఆ పేమెంట్స్ అనేవి జరగాలని చెప్పి ఒక మంచి ఇనిషియేటివ్ అయితే తీసుకుంది. కానీ ఈరోజు రెవెన్యూకి సరిపడా అంటే పాత గవర్నమెంట్లో కానీ గత 3-4 ఏళ్ల నుంచి వర్క్స్ చేసిన కాంట్రాక్టర్ల యొక్క పెండింగ్ బిల్లులు ఈరోజు జరిగే రెవెన్యూకి సరితూగట్లేదండి. దానివల్ల చాలా పేమెంట్స్ పెండింగ్లో ఉండిపోయినాయి. కొన్ని ఈ డీలింకింగ్కి ముందు ఇది సుమారు ఆగస్టులో ఈ డీలింకింగ్ ప్రొసీజర్ అనేది అమల్లోకి వచ్చిందండి. దీనికి ముందు గత మార్చి ఏప్రిల్లో వచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం నిధి పోర్టల్ అయితే వర్కింగ్లోకి వచ్చేసింది. అప్పటికే కొన్ని నిధి పోర్టల్లో అప్లోడ్ చేసి ఉన్నాయి పేమెంట్స్. అవి అంతే ఫైనాన్స్ కంట్రోల్లో అట్లా ఆగిపోయి ఉన్నాయి. కొంత పేమెంట్స్ మాత్రం గత 2 నెలలు 3 నెలల నుంచి కాంట్రాక్టర్లకి as and when bill upload చేసిన వెంటనే పేమెంట్స్ అయితే జరుగుతున్నాయి. కానీ ఏ అయితే పెండింగ్ ఉండిపోయినాయో వాటికి మాత్రం సొల్యూషన్ దొరకట్లేదు. ఇక్కడ మున్సిపాలిటీస్లో వర్క్ చేసే వాళ్ళందరూ చాలా చిన్న కాంట్రాక్టర్లు అండి. వీళ్ళు చిన్న చిన్న కాలువలు 10 లక్షల రూపాయలు, 20 లక్షల రూపాయలు, 30 లక్షల రూపాయలు గట్టిగా చేస్తే ఒక 50 నుంచి కోటి రూపాయల లోపల మాత్రమే వర్క్స్ వీళ్ళు చేయగలుగుతారండి. వీళ్ళు డే టు డే పౌరులతో అనుసంధానంతో, లోకల్గా ఉండే నాయకులతో అనుసంధానంతో ఉంటారండి. వీళ్ళు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్ సొల్యూషన్ వీళ్ళ చేతే వర్క్స్ చేయిస్తారు, వీళ్ళే వర్క్స్ చేస్తారు గ్రౌండ్ లెవెల్లో. సో వీళ్ళ సమస్యలు కనుక పరిష్కరిస్తే రాష్ట్రంలో అన్ని నగరపాలక సంస్థలలో వర్క్స్ ఇంకొంచెం ఊపందుకొని ఏదైతే చిన్న చిన్న సమస్యలు ఏదైతే ప్రతి మున్సిపాలిటీస్లో ఉన్నాయి, ఆ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ఉన్నాయో అవన్నీ ఇమ్మీడియట్గా వీళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి ఒక అడుగు ముందుకేసి ఆ సమస్యలు లేకుండా గవర్నమెంట్ కూడా ఒక మంచి పేరు తీసుకురావడానికి అవకాశం ఉందండి. సో మా అసోసియేషన్ తరపున ఈ మున్సిపల్ కాంట్రాక్టర్స్ని సమస్యల్ని చాలా ప్రయారిటీలో తీసుకొని ముందు ఆ సమస్యలు పరిష్కరించమని కోరుతున్నాం. వీటిల్లో 15th finance ప్రీవియస్గా డైవర్ట్ అయిన ఫండ్స్ కూడా ఉన్నాయండి. 21, 22, 22 సెకండ్ క్వార్టర్ వరకు ఫండ్స్ వాటిని నిధి పోర్టల్లో అప్లోడ్ చేసి కాంట్రాక్టర్లు వెయిట్ చేస్తా ఉన్నారండి. వాటికి కూడా అది సమస్యాత్మకంగా ఉంది ఈరోజు కాంట్రాక్టర్లకి. అవి కూడా ఇమ్మీడియట్గా పరిష్కరించమని, ఆ పేమెంట్స్ రిలీజ్ చేయమని అడుగుతున్నాం. ఇంకా కొన్ని మున్సిపాలిటీస్ కార్పొరేషన్లో ఈ పిక్ అండ్ పే మెథడ్లో అధికారుల నిర్లక్ష్యం వల్ల జరుగుతుందనేది మా అసోసియేషన్ దృష్టికి వచ్చింది. ఇవి కొంతమంది కొన్ని మున్సిపాలిటీల కంటింజెన్సీ ద్వారా ఇది నిధి పోర్టల్లో ఉన్న కంటింజెన్సీ అమౌంట్ని ఉపయోగించుకొని ఇవి చేస్తున్నారు పిక్ అండ్ పే మెథడ్లో అని కొన్ని మున్సిపాలిటీస్ వాళ్ళు అసోసియేషన్ దృష్టికి తీసుకొచ్చింది. గవర్నమెంట్ ఆల్రెడీ ఇన్స్ట్రక్ట్ చేసిన గైడ్ లైన్స్ని ఇంప్లిమెంట్ చేయమని అధికారుల్ని, గవర్నమెంట్ని మళ్ళొక్కసారి అధికారులకి ఇన్స్ట్రక్ట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నామండి. అది ఏదైతే ఫిఫో సిస్టమ్ గైడ్లైన్స్లో అది స్ట్రిక్ట్గా మెయింటైన్ చేసి సీరియల్ పద్ధతిలో కాంట్రాక్టర్లకి పేమెంట్ ఇవ్వమని కోరుతున్నామండి అసోసియేషన్ నుంచి. మిగతా సమస్యలు మా తోటి కాంట్రాక్టర్లు, మిగతా కార్పొరేషన్ నుంచి వచ్చిన వాళ్ళు మాట్లాడారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న కాంట్రాక్టర్లతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్ కీలకమైన అంశాలు 3-4 మీ ద్వారా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఒకటి, మున్సిపాలిటీలో చేస్తున్న పనులే ప్రయారిటీతో చేసే పనులండి. దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్రయారిటీతో ఉన్నవాళ్లే, మళ్ళీ వాళ్ళల్లో ప్రయారిటీ అవసరం లేదు. కాబట్టి అందరికీ ఒకే రకమైన బేసిస్లో పీపోలో పేమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మా దృష్టికి వచ్చిన అంశం ఏంటంటే చాలా మున్సిపాలిటీస్లో సెలెక్టివ్గా అక్కడ ఉన్న ఎవరైతే యజమాయిషీలో ఉంటారో వాళ్ళతో వాళ్ళు చెప్పిన వాళ్ళకి కానీ లేదా అధికారులకి కావాల్సిన వాళ్ళకి కానీ పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మున్సిపాలిటీలో చేసేవాళ్లే ప్రయారిటీతో కోసం చేస్తున్నారు అక్కడ పనులు. సో అదొకటి అందరికీ పిప్పే పద్ధతిలో చేయాలి. పిక్ అండ్ పేని ఎట్టి పరిస్థితుల్లో ఇమీడియట్గా ఆపేసేయాలి. రెండు పిక్ అండ్ పే అంటే సెలెక్టివ్గా వాళ్ళు సెలెక్ట్ చేసుకుని చేస్తున్నారు. అలా కాకుండా ప్రతి వాళ్ళకి ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ లాగా చేయాలి. రెండోదండి అతి ముఖ్యమైనది, 5-10 ఏళ్ళుగా డిపాజిట్లు అండి, ఈఎండీలు మేము డబ్బులు కట్టేయండి, టెండర్ కోసం మేము డబ్బులు కట్టి ఆ డబ్బులు కూడా ఎంబుక్స్ కనపడలేదనే సిల్లీ రీజన్తో ఎంబుక్స్ కనపడకపోవడం ఏంటండి గవర్నమెంట్లో అధికారుల దగ్గర ఎంబుక్స్ కనపడడం ఏమైనా అర్థం ఉందా? అది అధికారి ఎంబుక్స్ కనపడిన అధికారిని సస్పెండ్ చేయాలి ఇమీడియట్గా, ఎంబుక్ కనపడలేదని చెప్పిన అధికారిని. సో అది వదిలిపెట్టేసండి. క్యాష్ బుక్ ఉంటుంది, వోచర్స్ ఉంటాయి, వాటిని బేస్ చేసుకుని ఇమీడియట్గా వాళ్ళ ఈఎండీలు ఎఫ్ఎస్డీలు రిలీజ్ చేయాలి. ఎందుకంటే మా డబ్బులు అండి, మేము టెండర్ కోసం పెట్టిన పెట్టుబడి అది, ఇనీషియల్ పెట్టుబడి. బిల్స్ ఎట్లాగో లేట్ చేస్తున్నారు. ముందు ఈఎండీ ఎఫ్ఎస్డీలు ఇస్తే తిరిగి మేము మళ్ళీ వర్క్ మీద పెడతాం. అవి ఒకటి ఇమీడియట్గా అడ్రస్ చేయాలండి. అట్లాగే నిధి పోర్టల్లో ఉన్న టెక్నికల్ సమస్యలు అవి కూడా ఇమీడియట్గా రిజాల్వ్ చేయాలి. ఈరోజు మేము ఈ తీర్మానాలన్నీ తీర్మానించినవన్నీ కూడా జప్తు చేస్తూ ఆ సబ్కా ద్వారా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తామండి. మీ ద్వారా కూడా ప్రభుత్వాన్ని తక్షణమే ఈ సమస్యల్ని సాల్వ్ చేయమని కోరుతున్నామండి. Thank you అండి.
నా పేరు రంది సాధురావు, స్టేట్ అసోసియేషన్ సబ్కా డిప్యూటీ కోఆర్డినేటర్ అండి. నేను విశాఖపట్నం కార్పొరేషన్లో పనిచేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరం కూడా మున్సిపల్ కాంట్రాక్టులు, మున్సిపల్ సమస్యల మీద వచ్చాము ఇక్కడికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిధి పోర్టల్లో అప్లోడ్ చేయడం కోసం అని చాలామంది వెయిట్ చేస్తున్నారు. అప్లోడ్ చేస్తే వస్తాయా రావని అని కొంతమంది వెయిట్ చేస్తున్నారు. అలాగనే అప్లోడ్ చేసినా కూడా సీరియల్లో రావట్లేదని కొంతమంది వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా ఉన్న డబ్బులు ఎక్కడ ఏమీ పడకుండా స్టేట్ గవర్నమెంట్ చాలా వెళ్ళిపోతున్నాయి, కానీ ఆ డబ్బులు నిధి పోర్టల్లో ఉన్నా సరే క్లియర్గా రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడున్న బిల్లులన్నీ పాత బిల్లులు కూడా ఉన్నాయి, రెండు లాస్ట్ ఇయర్ బిల్లు ఉన్నాయి. ఈ నిధి పోర్టల్లో ఈ సంవత్సరం డబ్బులు మాత్రమే ఇస్తామని చెప్తున్నారు, అవి కూడా పూర్తిగా ఇవ్వట్లేదు. రెండో పాయింట్, బడ్జెట్ ఏ సంవత్సరం ఆ సంవత్సరం వేస్తున్నారు, ఆ సంవత్సరం డబ్బులన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళిపోతున్నాయి. ఆ డబ్బులు కూడా పూర్తిగా ఆ సంవత్సరం క్లియర్ చేయట్లేదు. ఇక్కడ టెండర్లు అయితే మటుకు ఏ సంవత్సరం ఆ సంవత్సరం పిలుస్తూ ఉంటారు. పిలిచిన డబ్బులకి ఈ రోజు ఉన్న మున్సిపాలిటీలు, చిన్న చిన్న మున్సిపాలిటీలు అన్నీ కూడా చాలా కూడా పే అండ్ అకౌంట్స్ ద్వారా పేమెంట్ ఇవ్వాలి అని గవర్నమెంట్ చెప్తుంది. పే అండ్ అకౌంట్స్ ద్వారా గవర్నమెంట్ పేమెంట్ తెచ్చుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అక్కడ కూడా అప్లోడ్ అవడానికి చాలా సమస్యలు వస్తున్నాయి. అయితే గవర్నమెంట్ ఏంటంటే డీలింకింగ్ చేసామని చెప్పేస్తే సరిపోదు. డీలింకింగ్ చేసిన వ్యవస్థ అంతా కూడా వాళ్ళు అప్లోడ్ చేసిన payment first and first PPO ద్వారా వచ్చేటట్టు ఏర్పాటు చేయాలి. ఉన్న పాత బిల్స్ కూడా పాతగా వెళ్ళిపోయిన డబ్బులు కూడా మాకు ఇచ్చేటట్టు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పనిచేసే వ్యవస్థ వేరు, పే అండ్ అకౌంట్స్ వేరు. పే అండ్ అకౌంట్స్ కాకుండా డైరెక్ట్గా మా మున్సిపాలిటీస్కే అమౌంట్లు ఇచ్చేటట్టు అయితే ఆ పేమెంట్లు ఈజీగా అవుతాయని మున్సిపాలిటీస్ కాంట్రాక్ట్లు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో, ఇవ్వలేని పక్షంలో ప్రక్షాళన చేసి అక్కడ కూడా ఇమీడియట్గా అప్లోడ్ అయ్యేటట్టు, ఇమీడియట్గా డబ్బులు వచ్చేటట్టు పాతవి కొత్తవని చూడకుండా ఎంత పెండింగ్ ఉంటే అంత సీరియల్ ప్రకారం వచ్చేటట్టు చేయమని అడుగుతున్నాం. అదేవిధంగా ఈ విషయంలో కూడా కార్పొరేషన్లో ఉన్న ఈఎండీలు, ఎఫ్ఎస్డీలు ఇక్కడ మేము కట్టి అగ్రిమెంట్ అవుతున్నాం, కార్పొరేషన్లో అవుతున్నాం, పేమెంట్ అయితే పే అండ్ అకౌంట్స్లో ఇస్తా ఉంటున్నారు. ఈడు ఇక్కడ అగ్రిమెంట్ కడుతున్నాడు, మరి అక్కడికి వెళ్ళాక మళ్ళీ అగ్రిమెంట్ చేసుకోవాల్సిన అవసరం లేకుంటే ఈఎండి ఎఫ్ఎస్ రికవర్ చేస్తారు. అలాంటి ఈఎండి ఎఫ్ఎస్డీలు కార్పొరేషన్లో ఉన్నా కానీ మున్సిపాలిటీలో ఉన్నా కానీ కాంట్రాక్టులకి 10 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ నుంచి రాని పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే సేమ్ బిల్లు ఏ ప్రొసీజర్లో అయితే మనం ఇప్పుడు పంపిస్తున్నామో నిధిలో కానీ సిఎఫ్ఎంఎస్లో కానీ ఏదైతే కానీ, రేపు ఈఎండి కూడా అదే పొజిషన్లో మళ్ళీ అప్లోడ్ చేయాలి. ఫైలు ఎంబీ టోటల్ అంతా అప్లోడ్ చేసి మళ్ళీ పే అండ్ అకౌంట్స్కి వెళ్ళి రావాలంటే ఇది చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది. దీని నిమిత్తం మున్సిపల్ కార్పొరేషన్ కాంట్రాక్టులు అందరి నుంచి కూడా ఈ రోజు మేము చర్చా వేదికలో బిలో 50 lakhs works ఎక్కువ మున్సిపాలిటీలో ఉంటాయి కాబట్టి ఆ వర్క్స్ మీద ఎలాగైతే పెద్ద వర్కులకి బీజీ కానీ ఎఫ్డీలు కానీ ఏవైతే ఇస్తారో అదే విధంగా కూడా మున్సిపాలిటీస్లో ఉన్న కాంట్రాక్టులు అందరూ కూడా బిలో 50 lakhs works 10-15 lakhs కూడా మాకు బీజీ సౌకర్యం కూడా కల్పించండి, ఈజీగా కూడా మీ ప్రాసెస్ తగ్గుతుందని కూడా మేము ఇవాళ తీర్మానం చేయడం జరిగింది. ఈ పాయింట్లన్నీ కూడా తీర్మానం చేస్తూ సబ్కా ద్వారా మాకు రావాల్సిన పేమెంట్లు ఏ విధంగా స్టేట్ గవర్నమెంట్కి వెళ్తుంది, ఏ విధంగా మాకు ఇస్తున్నారు, మేము అప్లోడ్ చేయడానికి ఎన్ని సమస్యలు వస్తున్నాయి నిధిలోంచి, ఈ కట్టిన ఈఎండిఎఫ్ఎస్ మాకు ఏ విధంగా రావట్లేదు, అన్ని సమస్యల మీద కూడా మేము ఒక లెటర్ తయారు చేసి గవర్నమెంట్కి ఇవ్వాలనే ఉద్దేశంతో మీ మీడియా మిత్రులను కూడా పిలిపించి మీ ఎలక్ట్రానిక్ మీడియా పత్రికలు మామూలు పత్రికల ద్వారా తెలియజేస్తూ మా గవర్నమెంట్ మా సబ్కా కాంట్రాక్టుల తరఫు నుంచి ఒక లెటర్ అటాచ్ చేస్తూ గవర్నమెంట్ని ఉన్న మా మినిస్టర్ గారు నారాయణ గారిని కానీ సీఎండి గారిని ఈవినింగ్ కలిసి మా సమస్యలన్నీ కూడా తెలియజేసి, అదేవిధంగా ఈ రోజు మాకు జీవీఎంసీలో వైజాగ్లో కానీ గుంటూరు ఆల్రెడీ మా మొన్న విజయనగరంలో కూడా సమస్య స్ట్రైక్ జరిగింది, ఇవాళ వైజాగ్లో కూడా సమ్మె జరుగుతుంది. ఇదే ఇష్యూ మీద చేసుకోలేక నిధిని అప్లోడ్ చేసుకోలేక అక్కడి నుంచి డబ్బులు తెచ్చుకోలేక ఎన్నింటిలో బ్రీఫ్గా చెప్పాలంటే గవర్నమెంట్ ఇవన్నింటిలో కూడా సరళీకృతం చేసి మున్సిపల్ కాంట్రాక్టులకి ఏ విధంగా అయితే డబ్బులు త్వరగా ఇవ్వగలరో పే అండ్ అంటే ప్రయారిటీ ప్రకారంగా వెంటనే ముందెళ్ళింది ముందే ఇవ్వగలరు, అన్ని విధాల ప్రయత్నాలు చేసి మా మున్సిపల్ కాంట్రాక్టులు అందరినీ కూడా ఆదుకుంటారని మీ ద్వారా గవర్నమెంట్ తెలియజేస్తున్నాను.